Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుండే పెంచిన పెన్షన్ ఇవ్వాలని డిసైడ్ అయిన ఏపీ సీఎం చంద్రబాబు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాడేపల్లి మండలం పెనుమాకలో పెన్షన్ లబ్ధిదారులకు స్వయంగా ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ పంపిణీ చేయనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే జూలై ఒకటో తేదీన లబ్ధిదారులకు పింఛను పంపిణీకి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో ఒక దేశ చరిత్రలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం ఆసక్తిని రేపుతోంది. జూలై ఒకటిన ఇవ్వబోయే పెన్షన్లను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. వాలంటీర్ల స్థానంలో సచివాలయ సిబ్బందితో ఈ పెన్షన్లు ఇప్పించడంతో పాటు స్థానికంగా టీడీపీ నేతలను కూడా ఇందులో భాగస్వాములను చేస్తోంది. అదే సమయంలో లబ్ధిదారులను ఉద్దేశించి స్వయంగా సీఎం చంద్రబాబు ఓ లేఖ కూడా రాశారు. ఇంతటితో ఆగకుండా స్వయంగా తానే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసేందుకు సీఎం ప్లాన్ చేశారు. జూలై ఒకటిన సామాజిక పెన్షన్ల లబ్ధిదారుల ఇళ్ల వద్దే నెలవారీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు ప్లస్ ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయి మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని ఎన్నికల హామీ మేరకు తాడేపల్లి మండలం పెనుమాకలో పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా వెళ్లి పెన్షన్ పంపిణీ చేయనున్నట్టు తెలుస్తోంది. సీఎం పర్యటనతో పెనుమాక వచ్చి అధికారులు పరిశీలించారు. పెన్షన్ లబ్ధిదారుల జాబితా అధికారులు సేకరించారు. కాగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లను జూలై ఒకటో తేదీనే పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పంపిణీ జరగాలన్నారు. ప్రతి ఉద్యోగి యాభై పింఛన్లు పంచేలా సర్దుబాటు చేయాలని ఆదేశించారు. ఇందుకు క్లస్టర్ విధానం అనుసరించాలన్నారు. ప్రతి క్లస్టర్కు సిబ్బందిని పక్కాగా మ్యాపింగ్ చేయాలన్నారు. ఈ విషయంలో ఎవరికీ మినహాయింపు లేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. మండల, టౌన్ పార్టీ అధ్యక్షులు, డివిజన్, వార్డు అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్, సెక్షన్ ఇన్ఛార్జీలు, ఇతర పదవుల్లో ఉన్న నాయకులు ఆయా సచివాలయం పరిధిలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలని కోరింది. స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, ఇన్ఛార్జ్, పార్లమెంట్ అధ్యక్షులు నియోజకవర్గంలోని అన్ని ఏరియాలలో కవర్ అయ్యే విధంగా కనీసం పది లబ్ధిదారులకు పైగా పెన్షన్లు పంపిణీ చేసి సోషల్ మీడియాలో వచ్చేటట్లు చూడాలని పేర్కొంది. ఆ రోజు మొత్తం నాయకులందరూ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంపైనే ఉండాలని పిలుపునిచ్చింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.